Welcome to Jagathi Telugu news. Anakapalli జిల్లా రైతు సంఘ నాయకుడు కామ్రేడ్ ఎం అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ను ఎత్తి ఎత్తివేయాలని, అప్పలరాజును జైలు నుండి తక్షణమే విడుదల చేయాలని, ప్రజా ఉద్యమాలపై ప్రభుత్వ నిర్బంధం మానుకోవాలని, రైతు భూములకు రక్షణ కల్పించాలని సంయుక్త కిసాన్ మోర్చా పేరిట పలాస స్థానిక గాంధీ విగ్రహం వద్ద పలు వామపక్ష సంఘాలు ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘ నాయకులు కోనారి మోహన్ రావు, వంకల మాధవరావు, తామాడ సన్యాసి, నీల గణపతి, కోనారి హేమసూదన్, కొర్నాన బాలాజీ, మద్దిల రామారావు తదితర నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పేదరికం నిర్మూలన పేగుమాడిపోయారు.
ఎక్కడ మారిందిరో ఎనకబడ్డ మన దేశం, ఏమైపోతుందిరో కోట్ల కొలది ప్రజాధనం.
ఈ ప్రపంచాన అతి పెద్ద ప్రజాస్వామ్య దేశమని ప్రజల ఓట్లు కొల్లగొట్టి ప్రజల నోట్లు దుమ్ము కొట్టి
ప్రజల ఓట్లు కొల్లగొట్టి ప్రజల నోట్లు దుమ్ము కొట్టి
ప్రజల సొమ్ము అప్పనంగా పచ్చగడ్డి లాగమేసి ఎక్కినోడు ఎక్కినట్టు మెక్కటంగా మెక్కుతుంటే
ఎక్కినోడు ఎక్కినట్టు మెక్కడంగా మెక్కుతుంటే
ఎక్క సచ్చి భారతమ్మ కుక్కెల పడిపోయారు.
ఎక్కడ మారిందిరో ఎనకబడ్డ మన దేశం, ఏమైపోతుందిరో కోట్ల కొలది ప్రజాధనం.
లాలే ప్రజా సంఘాల ఐక్యత. ప్రజా సంఘాల నాయకుల ప్రభుత్వ నిర్బంధం ఆపాలి. ప్రజా సంఘాల నాయకుల ప్రభుత్వ నిర్బంధం ఆపాలి. అప్పలరాజు పీడీ యాక్ట్ రద్దు చేయాలి. అప్పలరాజును వెంటనే విడుదల చేయాలి. అనకాపల్లి ప్రజా సంఘ నాయకులు అప్పలరాజును వెంటనే విడుదల చేయాలి. అప్పలరాజు పీడీ యాక్ట్ రద్దు చేయాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. ప్రజా సంఘాలపై నిర్బంధం ఆపాలి. ప్రజా సంఘాలపై ప్రభుత్వ నిర్బంధం ఆపాలి. ప్రజా సంఘాలపై ప్రభుత్వ నిర్బంధం ఆపాలి. అనకాపల్లి నాయకుడు అప్పలరాజుపై పీడీ యాక్ట్ రద్దు చేయాలి.
బలవంతం భూసేకరణ వ్యతిరేకంగా పోరాడే వాళ్ళపై పీడీ చట్టం అమలు చేయడం సిగ్గు సిగ్గు. బలవంతం భూసేకరణ వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళపై నిర్బంధించడం సిగ్గు సిగ్గు. పీడీ చట్టాన్ని రద్దు చేయాలి. పీడీ యాక్ట్ రద్దు చేయాలి.
వామపక్ష నాయకులు వెంటనే విడుదల చేయాలి. వామపక్ష నాయకులు అనకాపల్లి అప్పలరాజును వెంటనే విడుదల చేయాలి. ప్రజాసంఘ నాయకులు అనకాపల్లి అప్పలరాజును వెంటనే విడుదల చేయాలి.
ఈవేళ బలవంతం భూసేకరణకు వ్యతిరేకంగా గిరిజనుల పక్షాన, రైతుల పక్షాన, మత్స్యకారుల పక్షాన పోరాడినటువంటి అనకాపల్లి జిల్లా రైతు సంఘం కార్యదర్శి అప్పలరాజు మీద ఈ ప్రభుత్వం పీడీ యాక్ట్ పెట్టి సెంట్రల్ జైల్లో అక్రమంగా నిర్బంధించింది. ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అన్ని కార్మిక సంఘాలు ఈవేళ నిరసనలు తెలియజేస్తాయి. ప్రజల ఆస్తుల్ని కాపాడాలని, బలవంతం భూసేకరణ చేయొద్దని, అలాగే ప్రజలకు తెలియకుండా ప్రజల తాలూకా సంపదని పెట్టుబడిదారులకి, కార్పొరేట్ కంపెనీలకి దోసిపెట్టే విధానాలు ప్రభుత్వం విరమించుకోవాలని పోరాడుతున్నటువంటి నాయకుల మీద ఈ రకమైనటువంటి నిర్బంధ చట్టాలను ప్రయోగించి అరెస్టులు చేయడం సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ పీడీ చట్టం అనేది దొంగల మీద, డెకాయిట్స్ మీద, గంజాయి వ్యాపారుల మీద, లేదా రేపిస్టుల మీద, ఇలాంటి వాళ్ళ మీద పెట్టినటువంటి యాక్ట్ ఇది. అలాంటి యాక్ట్ని ప్రజల కోసం పోరాడినటువంటి ఒక ప్రజా సంఘ నాయకుడి మీద పెట్టడం ఇది ఈ ఉద్యమాలకే సిగ్గుచేటైనటువంటి విషయం. అందుకు ఆయన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులారా, సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా ఇవాళ పలాస, కాశీబుగ్గ జంట పట్టణాల్లో ఈ నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు శ్రీకాకుళం నుండి నెల్లూరు వరకు తీర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో బలవంతంగా భూముల్ని సేకరించి బడా కార్పొరేట్ సంస్థలకు కంపెనీల పేరుతో భూముల్ని కట్టబెట్టడానికి చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం పూనుకుంటున్న పరిస్థితి ఉంది. ప్రజలకు పంటలు పండే భూములు, రెండు పంటలు పండే భూములు, వ్యవసాయానికి ఉపయోగపడే భూములు, నిత్యం నీటి నిల్వలు ఉన్నటువంటి భూముల్ని తీసుకొని రైతులకు అన్యాయం చేస్తుంటే రైతుల పక్షాన పోరాడే నాయకుల్ని, రైతు సంఘ నేతలని అనకాపల్లిలో అప్పలరాజు అనే రైతు నాయకుడి మీద పీడీ యాక్ట్ని పెట్టారు. అంటే రైతుల కోసం మాట్లాడే వాళ్ళ మీద, బలవంత భూసేకరణకి వ్యతిరేకంగా నిలబడే వాళ్ళని జైలుకు పంపుతాము, తప్పుడు కేసులు పెడతామని చెప్పి ఇది ఒక సింబాలిక్గానే ఇవాళ కూటమి ప్రభుత్వం చూపిస్తుంది. ఇదే కూటమి ప్రభుత్వానికి అరెస్టులతో ప్రజా ఉద్యమాలు ఆగవు. భూమి పోతున్నప్పుడు, బతుకుపోతున్నప్పుడు రైతాంగం తెగించి ముందుకొస్తారు. వందలాది మందిని నువ్వు అరెస్టు చేసుకున్నా, ఎన్ని జైల్లో నిర్బంధించినా, ఎన్ని యాక్టలు తెచ్చినా, ఎంత దమనకాండ ప్రయోగించినా చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి రైతు సంఘాలుగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. రైతాంగం యొక్క భూముల జోలికి వస్తే, భూములు బలవంతంగా సేకరిస్తే ప్రతిఘటన తప్పదని చెప్పి ఇవాళ మేము తెలియజేసుకుంటున్నాం. నా పేరు వంకల మాధవరావు, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు పలాస పట్టణంలో వామపక్ష రైతు సంఘాల తరఫున నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదైతే దేశంలోనో లేకపోతే రాష్ట్రంలో కూడా బలవంత భూసేకరణలు ఏర్పాటు చేసి నారా లోకేష్ లాంటి తొంభై తొమ్మిది పైసలకే కార్పొరేట్లకు దారాదత్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రశ్నించే వాడికి లోపలేస్తున్నారు. అటు బీహార్ మొదలుకొని చీరామీరా, అఖిలేష్ యాదవ్, లేదా అప్పల్ రాజు, లేదా అజయ్ కుమార్ లాంటి వాళ్ళు అనేక మంది ప్రభుత్వ వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ పెట్టి వేల తరబడి జైల్లో మధ్య పరిస్థితి కనబడతా ఉంది. దానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ఉద్యమాలు మరింత తీవ్రతరం చేయాలని చెప్పేసి ఈ రోజు పలాసపట్నంలో వామపక్షం తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది. నా పేరు బద్దుల రామారావు, అఖిల భారత కిసాన్ మహాసభ జిల్లా నాయకుడు.
మీడియా వారికి నమస్కారం. అఖిల భారత కిసాన్ మోక్ష పిలుపు మేరకు ఈవేళ మరి అనకాపల్లి అప్పలరాజుపై మరి ప్రజల పక్షాన మాట్లాడినందుకు ఆయన పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి నిర్బంధించడము సంబంధించిన కాదు. ఇది ప్రభుత్వానికి ఇది ధర్మకాండగా భావిస్తున్నాం. అయితే ఇదే పద్ధతి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రవహిస్తే భవిష్యత్తులో దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది మేము కార్గో ఎయిర్పోర్ట్ తరఫున మరి కన్వీనర్గా నేను, నా పేరు కొమర వాసు, నేను వ్యక్తపరుస్తున్నాను.